నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము అష్టాత్రింశః సర్గః 38వ సర్గ. రాముడు చేసిన సత్కారములు అందుకొని జనకాదులు తమ తమ దేశములకు వెళ్ళుట. ఏవమాస్తే మహాబాహురహన్యహని రాఘవః ప్రశాసన్ సర్వకార్యాణి పౌరజానపదేషు చ. మహాబాహువైన రాముడు ఈ విధముగా ప్రతి దివసమునందు పౌరజానపదులను వారి వారి కర్తవ్యములయందు నియమించుచు ఉండెను. తతః కతిపయాహస్సు వైదేహం మిథిలాధిపం రాఘవః ప్రాంజలిర్భూత్వా వాక్యమేతదువాచః. కొన్ని రోజులు గడచిన పిమ్మట రాముడు అంజలి ఘటించి మిథిలాధిపతి అయిన జనకునితో ఇట్లు పలికెను. భవాన్ హి గతిరవ్యగ్రా భవితా పాలితా వయం భవతస్తేజసోగ్రేణ రావణో నిహతామయా. నీవే మాకు అచంచలమైన ఆశ్రయము, నీచేతనే మేము పాలించబడినాము. ఉగ్రమైన నీ తేజస్సు చేతనే నేను రావణుణ్ణి చంపగలిగి తిని. ఇక్ష్వాకూణాం చ సర్వేషాం మైథిలానాం చ సర్వశః అతులాః ప్రీతయో రాజన్ సబంధక పురోగమాః. ఓ రాజా, ఇక్ష్వాకు వంశీయులకు మిథిలా రాజులకు మధ్య అన్ని ప్రకారముల చేతను బియ్యము మొదలైన ప్రేమలు సాటిలేనివిగా ఉన్నవి. తద్భవాన్ స్వపురం యాతు రత్నాన్యాదాయ పార్థివా భరతశ్చ సహాయార్థం పృష్ఠతశ్చానుయాస్యతి. అందువలన ఓ రాజా, నేను బహుకరించు రత్నములను స్వీకరించి నీవు నీ నగరమునకు వెళ్ళుము. నీకు సహాయుడుగా భరతుడు నీ వెనుకనే రాగలడు. సతథేతి తతః కృత్వా రాఘవం వాక్యమబ్రవీత్. ప్రీతోస్మి భవతో రాజన్ దర్శనేన నయేన చ. జనకుడు అట్లే అని ప్రయాణమై రామునితో ఇట్లు పలికెను. ఓ రాజా, నీ దర్శనము చేత నీతి చేత చాలా సంతోషించినాను. యాన్యే తాని తు రత్నాని మదర్థం సంచితాని వై దుహిత్రోస్తాన్యహం రాజన్ సర్వాణ్యేవ దదామి వై. ఓ రాజా, నీవు నా కోసమై ఇచ్చిన ఈ రత్నములను అనగా శ్రేష్టములైన వస్తువులు, మణులు మొదలైన వాటిని అన్నింటినీ నా ఇద్దరు కుమార్తెలకు ఇచ్చుచున్నాను. ఏవ ముక్త్వా తు కాకుత్స్థం జనకో హృష్టమానసః ప్రయయౌ మిథిలాం శ్రీమాం స్తమనుజ్ఞాయ రాఘవం. శ్రీమంతుడైన జనకుడు రామునితో ఇట్లు పలికి సంతోషించిన మనస్సుతో రామునకు అనుజ్ఞ ఇచ్చి మిథిలకు వెళ్ళెను. తతః ప్రయాతే జనకే కేకయం మాతులం ప్రభుం రాఘవః ప్రాంజలిర్భూత్వా వినయాద్వాక్యమబ్రవీత్. జనకుడు వెళ్ళిపోయిన పిమ్మట రాముడు అంజలి ఘటించి మేనమామయైన కేకయరాజుతో అనగా యుధాజిత్తుతో వినయపూర్వకముగా ఇట్లు పలికెను. ఇదం రాజ్యమహం చైవ భరతశ్చ స లక్ష్మణః ఆయత్తాస్త్వం హి నో రాజన్ గతిశ్చ పురుషర్షభ. పురుషశ్రేష్ఠుడవైన ఓ రాజా, ఈ రాజ్యము నేను, భరతుడు, లక్ష్మణుడు కూడా నీ మీద ఆధారపడిన వాళ్లము. నీవే మాకు గతి. రాజా హి వృద్ధ సంతాపం త్వదర్థముపయాస్యతి తస్మాద్ గమనమద్యైవ రోచయే తవ పార్థివా. ఓ రాజా, వృద్ధుడైన రాజు నీ నిమిత్తము తాపము చెందుచుండును. అందువలన నీవు నేడే బయలుదేరి వెళ్ళుట మంచిది అని నా అభిప్రాయము. లక్ష్మణేనానుయాత్రేణ పృష్ఠతోనుగమిష్యతే ధనమాదాయ బహుళం రత్నాని వివిధాని చ. అధికమైన ధనము అనేక విధములైన రత్నములు తీసుకొని లక్ష్మణుడు నీ వెనుక రాగలడు. యుధాజిత్తు తథేత్యాహ గమనం ప్రతి రాఘవం రత్నాని చ ధనం చైవ త్వయ్యేవాక్షయ్యమస్త్వితి. యుధాజిత్తు గమనమును గూర్చి అంగీకరించి రత్నములు అక్షయమైన ఈ ధనము కూడా నీ వద్దనే ఉండుగాక అని పలికెను. ప్రదక్షిణం చ రాజానం కృత్వా కేకయవర్ధనః రామేణ చ కృతః పూర్వమభివాద్య ప్రదక్షిణం. ముందుగా రాముడు యుధాజిత్తునకు ప్రదక్షిణ నమస్కారములు చేసెను. పిమ్మట యుధాజిత్తు రామునకు ప్రదక్షిణము చేసి బయలుదేరెను. లక్ష్మణేన సహాయేన ప్రయాతః కేకయేశ్వరః హతే సురే యథా వృత్రే విష్ణునా సహ వాసవః.
వృత్ర సంహారానంతరము దేవేంద్రుడు విష్ణువుతో కలిసి వెళ్ళినట్లు సహాయుడుగా వచ్చిన లక్ష్మణునితో కలిసి కేకయరాజు కేకయ దేశమునకు వెళ్ళెను. తం విసృజ్య తతో రామో వయస్యమకుతో భయం ప్రతర్దనం కాశీపతిం పరిష్వజ్యేదమబ్రవీత్. రాముడు యుధాజిత్తును పంపివేసిన పిమ్మట తన మిత్రుడు ఎవరికీ భయపడనివాడు అయిన కాశీరాజైన ప్రతర్దనుణ్ణి కౌగిలించుకొని ఇట్లు పలికెను. దర్శితా భవ ప్రీతిర్దర్శితం సౌహృదం పరం ఉద్యోగశ్చ త్వయా రాజన్ భరతేన కృతః సహ. ఓ రాజా, నీవు ప్రేమను గొప్ప స్నేహమును చూపినావు. భరతునితో కలిసి రాజ్యపాలనాది కార్యములను నిర్వహించినావు. తద్భవానద్య కాశేయ పురీం వారాణసీం వ్రజ రమణీయాం త్వయా గుప్తాం సుప్రాకారాం సుతోరణాం. ఓ కాశీరాజా, అందువలన నీవు ఇప్పుడు నీచేత రక్షింపబడుచున్న మంచి ప్రాకారములు ముఖద్వారములు ఉన్న సుందరమైన వారాణసికి వెళ్ళుము. ఏతావదుక్త్వా చోత్థాయ కాకుత్స్థః పరమాసనాత్ పరిష్వజ్యత ధర్మాత్మా నిరంతరమురోగతం. ధర్మాత్ముడైన రాముడు ఇట్లు పలికి సింహాసనము నుండి లేచి ఆతనిని గాఢముగా కౌగిలించుకొనెను. విసర్జయామాస తదా కౌసల్యా ప్రీతివర్ధనః రాఘవేణ కృతానుజ్ఞః కాశీయో హ్యకుతో భయః వారాణసీం యయౌ తూర్ణం రాఘవేణ విసర్జితః. అప్పుడు రాముడు ఆతనిని పంపివేశెను. రాముని అనుజ్ఞ పొంది ఎవరికీ భయపడని ఆ కాశీరాజు రాముడు పంపుటచే శీఘ్రముగా వారాణసికి వెళ్ళెను. విసృజ్యతం కాశీపతిం త్రిశతం పృథివీపతీన్ ప్రహసన్ రాఘవో వాక్యమువాచ మధురాక్షరం. రాముడు ఆ కాశీరాజును పంపివేసిన తరువాత 300 మంది ఇతర రాజులను కలిసికొని నవ్వుచు మధురమైన మాటలతో ఇట్లు పలికెను. భవతాం ప్రీతిరవ్యగ్రా తేజసా పరిరక్షితా ధర్మశ్చ నియతో నిత్యం సత్యం చ భవతాం సదా. మీ తేజస్సు చేత స్నేహమునకు ఎట్టి ఒడిదుడుకులు లేకుండా రక్షింపబడినది. మీలో ధర్మము సత్యము కూడా నిత్యము స్థిరముగా ఉన్నవి. యుష్మాకం చానుభావేన తేజసా చ మహాత్మనాం హతో దురాత్మా దుర్బుద్ధి రావణో రాక్షసాధమః.
మహాత్ములైన మీ ప్రభావము చేత, తేజస్సు చేత దురాత్ముడు, దుర్బుద్ధి కలవాడు, రాక్షసాధముడు అయిన రావణుడు చంపబడినాడు. హేతుమాత్రమహం తత్ర భవతాం తేజసా హతః రావణః సగణో యుద్ధే సపుత్రామాత్య బాంధవః. రావణుడు, వాని సైన్యము, వాని పుత్రులు, అమాత్యులు, బంధువులు యుద్ధములో మీ తేజస్సు చేతనే చంపబడినారు. నేను కేవలము నిమిత్తము మాత్రమే.
భవంతశ్చ సమానీతా భరతేన మహాత్మనా శ్రుత్వా జనకరాజస్య కాననాత్తనయాం హృతాం.
అరణ్యము నుండి సీత అపహరింపబడినట్లు విని మహాత్ముడైన భరతుడు మిమ్ములను అందరినీ పిలిపించినాడు. ఉద్యుక్తానాం చ సర్వేషాం పార్థివానాం మహాత్మనాం కాలోప్యతీతః సుమహాన్ గమనం రోచయామ్యతః. యుద్ధోద్యుక్తులై మీరందరూ వచ్చి చాలా కాలము గడచిపోయినది. అందుచేత మీరందరూ తిరిగి వెళ్ళుట మంచిది అని అనుకొనుచున్నాను. ప్రత్యూచుస్తం చ రాజానో హర్షేణ మహతావృతాః దిష్ట్యా త్వం విజయీ రామ రాజ్యం చాపి ప్రతిష్ఠితం. దిష్ట్యా ప్రత్యాహృతా సీతా దిష్ట్యా శత్రుః పరాజితః. ఆ రాజులు చాలా సంతోషించుచు ఇట్లు బదులు చెప్పిరి: ఓ రామా, అదృష్టవశము చేత నీవు విజయము పొందినావు, రాజ్యమును నిలిపినావు. అదృష్టవశము చేత శత్రువును ఓడించి సీతను తిరిగి తీసుకొని వచ్చినావు. ఏష నః పరమః కామ ఏషా నః ప్రీతిరుత్తమా యత్వాం విజయినం రామ పశ్యామో హతశాత్రవం. ఓ రామా, శత్రువులను సంహరించి విజయవంతుడవైన నిన్ను చూడగలుగుచున్నాము. ఇదియే మా గొప్ప కోరిక, ఇదియే మా గొప్ప సంతోషము. ఏతత్వయ్యుపపన్నం చ యదస్మాంస్త్వం ప్రశంససే ప్రశంసార్హ న జానీమః ప్రశంసాం వక్తుమీదృశం. ప్రశంసలకు తగిన ఓ రామా, నీవు మమ్ములను ప్రశంసించుచున్నావు, ఇది నీకే తగును. ఇట్టి ప్రశంసలను పలుకుట మేము ఎరుగము. ఆపృచ్ఛామో గమిష్యామో హృదిస్థో నః సదా భవాన్ వర్తామహే మహాబాహో ప్రీత్యాత్ర మహతా వృతాః భవేచ్చతే మహారాజ ప్రీతిరస్మాసు సర్వదా. ఓ మహాబాహు, మేము సెలవు తీసుకొని వెళ్ళుచున్నాము. నీవు ఎల్లప్పుడూ మా హృదయములలో ఉన్నావు. మేము గొప్ప ప్రేమతో ఇక్కడ ఉంటిమి. మహారాజా, నీకు ఎల్లప్పుడూ మాయందు స్నేహభావము ఉండుగాక.
బాఢమిత్యేవ రాజానో హర్షేణ పరమాన్వితాః ఊచుః ప్రాంజలయః సర్వే రాఘవం గమనోత్సుకాః పూజితాస్తే చ రామేణ జగ్ముర్దేశాన్ స్వకాన్ స్వకాన్. తప్పక అట్లే అని రాముడు పలుకగా ఆ రాజులందరూ చాలా సంతోషించుచు వెళ్ళుటకు సిద్ధమైన వారై దోసిళ్లు కట్టి రామునితో వెళ్ళెదము అని చెప్పి అతనిచే పూజింపబడిన వారై తమ తమ దేశములకు వెళ్ళిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే అష్టాత్రింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.